హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పటివరకు Ajay Columnలో ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్లకు సంబంధించినటువంటి సమస్యలు కానీ వాళ్ళ యొక్క సమాచారాన్ని కానీ తెలియజేస్తూ వస్తున్నాను. ఈరోజు ఒక వినూత్నంగా నా చిన్ననాటి జ్ఞాపకాలు, అంటే 50 సంవత్సరాల క్రితం నెల్లూరు జిల్లా Kavali Visvodaya ఉన్నత పాఠశాలలో నేను 10వ తరగతి చదివాను. 50 సంవత్సరాల తర్వాత మా మిత్రులందరం కూడా ఈ నెల 7వ తేదీన పాఠశాల ప్రాంగణంలో కలిసి ఆత్మీయ సమ్మేళనాన్ని నిర్వహించుకున్నాం. ఆ సమ్మేళనానికి మా గురువు గారు మరియు రాష్ట్రంలో ప్రాసమణిగా పేరు పొందినటువంటి అన్నదాత మణి గారు విశిష్ట అతిథిగా మా కార్యక్రమానికి హాజరైనారు. వారి యొక్క ఉపన్యాసాన్ని ఈరోజు మీతో పంచుకుంటున్నాను. కాబట్టి ఫ్రెండ్స్, అందరూ కూడా ఈ వీడియోని చూసి ఆనందించండి, మీ మిత్రులకి షేర్ చేయండి, లైక్ చేయండి.
బిడ్డలందరికీ హృదయపూర్వక ఆశీస్సు. Ajay Kumar గారు, సారీ గారు అనకూడదు, చీచే అనకూడదు అమ్మమ్మ. అసలు నా బిడ్డలందరూ ఒకసారి ప్రేమగా, ఏరా బిడ్డ బాగున్నారా? ఆహా, రా రా అంటే ఏంది? రక్త సంబంధం. రా అంటే ఏంది? మీరు ఉదయం 8 దాకే మీ తల్లిదండ్రులకు బిడ్డలు, 8 తర్వాత సాయంత్రం 5 దాకా స్కూల్లో గురువులకి కడుపున పుట్టకపోయినా బిడ్డల్లాగా చూసుకుంటాం కనుకనే అందరూ రా అని పిలుస్తారు, రక్త సంబంధికులు. నీకు ఏం అర్హత ఉందని ఈ మీటింగ్కి వెళ్తున్నావని నేను మనసులో తర్జన భర్జన పడ్డా. నువ్వేమైనా 10thలో ఏమైనా బోధించావా, ఏం చేసావని. తర్వాత నా మనసే చెప్పింది, 10thలో ఇటువంటి గురువు గారి దగ్గర శిక్షణ పొంది కాలేజీలోకి వచ్చి మాకు శ్రమ లేకుండా అద్భుతంగా చదువు చెప్పించిన ఆ మహనీయుని చూసి వారికి పాదాభివందనం చేసుకొని నమస్కరించుకుంటాం అని వచ్చా. వాస్తవంగా అది నా ఆలోచన. మిమ్మల్ని అందరినీ చూసాం, చాలా ఆనందం. ఇక్కడ LKR అని రాసింది. LKR అంటే ఏంది? లెవెల్ పోకుండా కావలికి రాండ్రా అని అందరినీ పిలిచినట్టు. లెవెల్ పోకుండా కావలికి రాండ్రా పిల్లలారా అందరిని పిలిచారు చూడు. మీ 10th మీరందరూ విచ్చేయటం మహదానందకరం. ఎందుకంటే సెల్ ఫోన్ ముందు రోజుల్లో ఆ బిడ్డలే వేరు. అటువంటి బిడ్డల మీద ఎంత శ్రద్ధ తీసుకొని మ్యాథ్స్ పెట్టి మేత పెట్టారు. మేథ్స్ పెట్టి ఈరోజు వాళ్ళు ఇంత మేత తింటున్నారంటే మీ దయాన్ని బిడ్డలు చెప్పుకున్నారు చూడండి సారు. అది మీరు చూపించిన డేరు, మీరు తీసుకున్న కేరు. ఈరోజు ఇటువంటి టీచర్లు చాలా రేరు. రేరేంది అసలు లేరు. ఏదో వస్తున్నాం చేస్తున్నాం వేశారు ఒక వేరు. కానీ అయ్యవార్లు పిల్లలు ఇప్పుడు చాలా వేరు వేరు. కానీ మీలాంటి వాళ్ళ ఆశీస్సులుంటే ఈ బిడ్డలు విజయాలు సాధించి తీరు. అంటే గొప్ప కార్యక్రమాన్ని ఈ రోజున Ajay రే Ajay అంటే అర్థం తెలుసా? ఏ అంటే అందరినీ, జే అంటే జాగ్రత్తగా, ఏ అంటే ఆహ్వానించి, వై అంటే ఎంతో గొప్పగా ఈ కార్యక్రమాన్ని జరుపుతున్న బిడ్డ Ajay. Ajay, నేను మణయ్య వారిని, ఏముంది, నేనే మణయ్య వారిని. మీరు పెట్టిన భిక్ష, మీ చదువుతో నాకు ఇచ్చారు రక్ష. మేము చదువు చెప్పేటప్పుడే పెంచుకున్నాం బాగా చెప్పాలనే కక్ష. తప్పు చేస్తే వేశాం శిక్ష. మళ్ళా ఓదార్చిన వాళ్ళ ఇళ్ళ కూడా వచ్చా. ఎందుకంటే బిడ్డలంటే మాకు అంత ఆపేక్ష, మీ జీవితం మీద మాకు నిరీక్ష. ఆ శ్రీరామచంద్రుడు ఇచ్చాడు ఆ రక్ష. అవునా కాదా అధ్యక్ష? మీరు చాలా జాగ్రత్తగా బతకాలి ఇక నుంచి, ఇక ఆనందంగా బతకండి. నేను నిజంగా మొన్న మొన్న ఏడ్చాను నేను ఒకరోజు. అరే రే రే, 70 ఏళ్ల జీవితంలో ఎంత కోల్పోయినాను. ఇల్లాల్ని తీసుకొని ఎక్కడికి పోవటం ఏమీ లేకుండా, కాలేజీ, ఇంజనీరింగ్ కాలేజీ, ట్యూషను, ఇవి ఇంతేనా? ఉదయం 8 కాలేజీ పోవటం, 12:30 ఇంటికి వచ్చడం, అన్నం తినటం, మళ్ళీ క్యాంపుకి పోవటం, మళ్ళీ సాయంత్రం రావటం, టిఫిన్ చేయటం, కాసేపు టీవీ చూడటం, ఇళ్ళతో మాట్లాడటం, నిద్రపోవటం, ఇంతేనా? మనవరాలు పుట్టిన తర్వాత తెలిసింది ప్రపంచం అంటే ఏందో. అంతే. I return to my job. హాయిగా ఎవరమ్మని తీసుకొని హాయిగా మొత్తం అన్ని యాత్రలు చేసుకుంటూ ఉన్నా. మీరు కూడా previously you are an appointed person, అయిపోయింది అపాయింట్మెంటు. ఇంకా ఇల్లాలతోనే కమిట్మెంటు, ఇంకా విశ్రాంతి తీసుకోమంది గవర్నమెంటు, దాని పేరే రిటైర్మెంటు. ఇక హాయిగా ఉండటం మీ సెంటిమెంటు. ఇంకా ఇల్లాలకు వేయద్దు పనిష్మెంటు, చక్కగా చేసుకోండి ఆమె ట్రీట్మెంటు. ఆమెకే ఇవ్వాలి మీ అపాయింట్మెంటు. ఎక్కడ తిరుగుతున్నా కనిపించాలి మీ జాయింటు. ఎందుకంటే ఇంతకాలం ఇంట్లో ఒంటరిగా ఉన్న ఒక పేషెంటు. నా కోడల్ని జాగ్రత్తగా చూసుకోవాలి మీరు. నా కోడలి కంట కన్నీరే రాకూడదు. నా కోడల్ని హాయిగా ప్రపంచం అంతా తిప్పేటటువంటి గొప్ప అవకాశం ఇల్లాలతో చేసే అభ్యాసం, ఆమెతో చేయాలి ఇప్పుడు నిజమైన సహవాసం. రిటైర్మెంట్ ఇచ్చింది అవకాశం. ఎందుకంటే మీలో స్వార్థం లేదు, లేశం. ఇంతకాలం బతికారు కుటుంబం కోసం, ఇప్పుడు గర్వంగా ఫ్యామిలీ మెంబర్గా తిప్పండి మీసం. అది దేవుడిచ్చిన అవకాశం. అప్పుడు మా గురువులకు ఎంతో సంతోషం అని చెప్పడానికే ఇస్తున్నా ఈ ఉపన్యాసం. మీరే ఆలోచించండి. ఉదయం లేచి నా బిడ్డ అన్నీ చేసి ఇవి చేసి పిల్లల్ని సర్ది వాళ్ళని సర్ది మిమ్మల్ని ఉద్యోగానికి పంపించి అన్నీ చేసి ఇంట్లో ఒంటరిగా ఉండేది. ఇప్పుడు రిటైర్మెంట్. రిటైర్మెంట్ అంటే అర్థం తెలుసా? ఆర్ రావద్దు, ఈ ఇక నుంచి, టీ అంటే తీరిగ్గా, ఐ అంటే ఇంట్లో, ఆర్ అంటే రోజు, ఈ అంటే ఇల్లాలతో, ఎం అంటే మనస్ఫూర్తిగా, ఈ అంటే ఎంతో ఆనందమైన జీవితాన్ని, ఎన్ అంటే నువ్వు, టీ అంటే తోడుగా ఉండి గడుపు అని చెప్పేదే retirement. That is the definition for the retirement. మీరు ఆయురారోగ్యాలతో ఉండాలని ఆశీర్వదిస్తా, ఐశ్వర్యాలతో. ఐశ్వర్యం అనే మాట ఇంకా అనొద్దు మీరు, వచ్చే పింఛన్ చాలు. ఇంకా ఐశ్వర్యం అనే మాటే ఉపయోగించొద్దు.
ఎవడి కోసం అయ్యిందా ఈ షోకులు? అసలు ఏంది ఇది? ఏంది ఒకళ్ళ కోసం బతుకుతారని నన్ను చూసి నేర్చుకున్న నా బిడ్డలైనప్పుడు నేను నేనే, నేను నేనే. జగను, ప్రకాశం, Ajay వీళ్ళకందరికీ చదువులు చెప్పా. జగన్ ఇన్స్టిట్యూట్ పెట్టి చదువు చెప్తుంటే గర్వించా, మీసం తిప్పా, నా బిడ్డ చదువు చెప్తున్నాడు. నా బిడ్డ చదువు చెప్తున్నా అంటే నేను నేర్చుకున్న చదువును ఔపోసన చేశాడు. అది గురుదక్షిణ, అది ఔపోసన. చదువు మీద పెంచుకున్నాడు వాడు ఆరాధన. వాడు చక్కగా చేశాడు బోధన, కొత్త కొత్త విషయాల్లో చేశాడు శోధన, మళ్ళా లాయర్గా కూడా చేశాడు సరైన బోధన. ఎప్పుడూ నా బిడ్డకు ఎప్పుడు ఉంటుంది ఆ దీవెన. కొంతమంది టీచర్గా వెళ్ళారు, ప్రకాశం వీళ్ళందరూ కూడా ఎంత ఆనందం టీచర్లుగా వెళ్ళారంటే. స్టాటిస్టికల్ ఆఫీసర్గా వెళ్ళాడు. నాకు అప్పుడప్పుడు గబక్కన రా అంటాను, అంత తర్వాత మళ్ళీ భయపడతా, ఎవరు పెద్ద పిల్ల, ఎవరు పెద్ద పిల్ల రా అన్నందుకు అరిచారు ఒకసారి కొంతమంది నన్ను. ఎందుకంటే మీలో ఉండవలసిన బాధ్యత, కుటుంబానికి ఉండాలి భద్రత, మీకు దేవుడిచ్చాడు సరైన సమర్థత. మీరు నాకు తెలిసి మీలో ఏం కనిపెట్టేటల్లా ఆతృత. అందరూ జాగ్రత్తగా ఉండాలని ఆర్ద్రత. ఇంటికి బంధువులు పిలవటం, అక్కా చెల్లెలు పిలవటం, ప్రేమగా చూసుకోవటం, ఇల్లాలు తీసుకుని స్నేహితులంతా వెళ్ళటం, పరిచయాలు పెంచుకోవటం, ఇది మీ దినచర్య. ఇది శుభదినము, దీనితో చేయాలి మీరు రణము. ఆనందమే మనకు శరణము, అది దేవుడు ఇచ్చిన ఆభరణము. దానికి కావాల్సింది ఇంపార్టెంట్ సహనము, లేకపోతే మొత్తం అయిపోతుంది దహనము, ఇంకేముంటుంది జీవనము. మనం జాగ్రత్త చేసుకుంటే మన జన్మ పావనము. ఎంత సంపాదించామని ఆలోచించేది ఒక ధనము, ఉన్నదే మనకు ఇంధనము. ఆ ఇచ్చిన దానికి దేవుడికి పెట్టుకో అభినందనము. మీకు అందరికీ నా అభినందనము. మీరు మళ్ళా చెప్తున్నా, this is my order as a teacher of you. How much amount you will earn, that is out of question. Reddy AD Srinivas Reddy, Narayana Reddy, Narayana Reddy 1,00,000 రూపాయలు ఇచ్చాడు. లక్షణంగా ఉన్నాడు కనుకనే 1,00,000 ఇచ్చాడు. తన శక్తి, భగవంతుడు ఇచ్చిన శక్తి. ఏ బడిలో చదువుకొని ఈరోజు ఒక రూపాయి సంపాదించుకున్నాను, ఆ రూపాయిని నేను నా స్కూల్కి ఇస్తున్నాను. ఇంకో మిత్రుడు వచ్చాడు, మనందరం ఒక ఫండ్ వేసుకొని మనమందరం మన స్కూల్కి ఏదైనా చేయాలి. అసలు ఆలోచనే ఒక ఫండు. ఎందుకంటే స్కూల్కి మీరు ఫ్రెండు, ఈ స్కూల్ వల్లనే మీరు సృష్టించారు ట్రెండు. మీకోసం వాళ్ళు టైం అంతా చేశారు స్పెండు, వాళ్ళ మీద అయ్యారు మీరు డిపెండు. ఈరోజు వాళ్ళు నేర్పించారు మీకు కమాండు, మీకు పని చేయాలా మైండు, దానికి కావాల్సింది కైండు. అది చెప్పటానికి వచ్చాను ఈ ల్యాండు, మీ ముందు అయినా స్టాండు, చెప్పి చెప్పి నాకు వచ్చింది గుండు. నవ్వుతూ ఉండాలి, ఎప్పుడూ నవ్వుతూ ఉండాలి, ఎప్పుడూ నవ్వుతూ ఉండాలి, పాటలు పాడాలి, ఆడుకోవాలి, గందరగోళం. మనమేందయ్యా 72 ఏళ్ల కుర్రోళ్ళు, ముసలోళ్ళు అనొద్దు, మీరంతా ముసలోళ్ళు అనొద్దు. మీరు బిఫోర్ సెల్ ఫోన్ వాళ్ళు కనుక మన ఆరోగ్యం ఎప్పుడు గొప్పదే. అనవసరంగా వేరే వాళ్ళతో పోలిక పోల్చుకొని వాడు అట్టున్నాడు వీడు ఎట్టున్నాడే. ప్రేమ, ఆప్యాయత, ఆదరణ, అభిమానం ఇవన్నీ పెంచుకొని కుటుంబము, స్నేహితులతో ఆనందంగా జీవించండి. సెల్ ఫోన్కు చాలా మటుకు దూరంగా ఉండండి. అదేదో గొప్పగా చూసుకోవద్దు, కళ్ళు దెబ్బతింటాయి. 72 ఏళ్ళు వచ్చినా కళ్ళద్దాలు రాలే నాకు.
ఎందుకు ఆలోచిస్తారు? బీపీ ఎందుకు వస్తుందో తెలుసా? జోబీలో సెల్ ఫోన్ ఉన్నా కూడా పోయినట్టు కాకపోక భయపడతాం. ఎక్కడ పెట్టాము? జోబీలో ఉంది మళ్ళా. That is one kind of cause for BP. BP అంటే బాబోయ్ పోయిందని భయపడటం. పునస్కారం. ఎంత గురువుని అనే గౌరవం. ఎంత బాగున్నామంటే మనకు పనిచేసింది మతి. ఎవరి వలన ఆ గతి, ఆ ఉన్ని కనుకనే మనం పురోగతి, లేకపోతే మన జీవితాలు అధోగతి. ఆడబిడ్డ దేవుడు మనకిచ్చిన బహుమతి. ఆ తల్లికి మీరు చేయాలి ప్రణతి. ఏం చేస్తున్నావు చేయాలి వినతి. ఆమె లేకపోతే మన బతుకే ఉంది సార్ ఆహుతి. ఆమె కదా ఉంది సంస్కృతి. ఆమె మీ శ్రీమతి, ఆమె మీ శ్రీమతి. శ్రీ శ్రీమతి సార్ విన్నారా సార్? స్త్రీ యొక్క మతే శ్రీమతి. తుమ్మాడు, దగ్గాడు, కుక్క ఎదురొచ్చింది, నక్క ఎదురొచ్చింది, వీటి నుంచి బయటపడండి. మీరు బయలుదేరేటప్పుడు నా బిడ్డ ఎదురు వస్తుంది, చాలు. That is enough. ఇంకా నో మోర్ కంపారిజన్స్. అచ్చా అచ్చా అచ్చా. నేను ఒక్కసారి నెల్లూరుకి వెళ్తున్నానని చెప్పి విజయవాడకి వెళ్ళాను. గుంటూరు దగ్గర చిన్న యాక్సిడెంట్ అయింది. అయ్యవారమ్మా ఏంటయ్యా నెల్లూరుకి వెళ్తున్నామని విజయవాడకి ఎందుకు వెళ్ళా? ఏమనలా, కానీ కొన్ని రోజులు పిచ్చోడిని అయిపోయినాను. అరే రే రే అబద్ధం చెప్పాను, పొరపాటుకు అబద్ధం చెప్పి ప్రమాదంలో పడబోయినాను. మీరు కూడా ఎక్కడికి వెళ్తున్నారు, ఎందుకు వెళ్తున్నారు, ఎలా వెళ్తున్నారు, ఏ హాల్కి వెళ్తున్నారు, ఏ చోటుకి వెళ్తున్నారు, ఎక్కడ ఉన్నారు, ప్రతిదీ అమ్మాయితో చెప్పాల్సిందే. ఎరా బిడ్డలు ఎక్కడున్నారా? కొడుకేమో పెద్దోడేమో అమెరికాలో ఉన్నాడు, రెండో వాడు ఇంగ్లాండ్లో ఉన్నాడు, కూతురేమో ఇటలీలో ఉంది, ఒక అమ్మాయి మాత్రం ఆస్ట్రేలియాలో ఉంది అన్నాడు. సరేరా, నీ బిడ్డ ఎక్కడున్నాడు అన్నాడు. నేను చనిపోతే సాయంత్రం 4 గంటల లోపల మా ఇంటికి వచ్చి నాకు దహనక్రియలు చేయటానికి ఇండియాలోనే ఉన్నాడు రా అన్నాను. వాడు ఏడ్చేశాడు, వాడు ఏడ్చేశాడు. ఒక్క బిడ్డన నా ఇంటి దగ్గర ఎందుకు పెట్టుకోలేదురా అన్నాను. రామన్నారు. అందుకే ఇంగ్లీష్లో ఏమంటారు వాళ్ళని? ఎన్ఆర్ఐ. ఎన్ఆర్ఐ అంటే ఏంది? నేను రాను ఇండియాకి. ఎన్ఆర్ఐ అంటే ఏంది? నేను రాను ఇండియాకి. అందుకే ఇంకో పాట అబ్రాడ్లో ఉన్నాడు. అబ్రాడ్ అంటే ఏంది? అబ్బా రాడు అని. అబ్రాడ్ అంటే ఏంది? అబ్బా రాడు. బాగా పెట్టారు ఇంగ్లీష్లో పేర్లు. ఇటువంటివి కాకుండా బిడ్డలతో జాగరూకతగా వెళ్ళరండి. అయోధ్య, నైమిశారణ్యం, వారణాసి, ఈ వైపున కంచి పుణ్యక్షేత్రాలు తిరగండి, పెద్దవాళ్ళను కలుసుకోండి, హైదరాబాద్లో ఉన్న స్నేహితులందరూ అక్కడ కలవండి, అప్పుడప్పుడు ఇలా ఉండండి. ఇంత సంతోషాన్ని మీరు ఎప్పుడు ఆస్వాదించాలనేది ఈనాటి కలయిక అయ్యవారుగా మా కోరిక. ఇది ఊహించని చేరిక. ఒక్కొక్క రంగంలో మీరు ఒక ఏలిక. ప్రతి పనిని చాలా తేలిక తీసుకున్నారు, తేలిక. అందుకే ఆనందంగా జరుపుకుంటున్న వేడుక. మీ అందరికీ నా ఆశీస్సులు కానుక. క్షమించండి, తప్పు ఒప్పులు ఉంటే లేకుండా కినుక. ఎప్పుడప్పుడు నిలబడండి దీని వెనక. చాలా కష్టం ఇస్తున్నాను. ఇది నాకు దొరికిన ఆఫరు.
ఇంతకన్నా మాకేం కోరం హానరు. ఇప్పుడే వచ్చాడు మీ చదువులో ఒక ఓనరు, ఆయన పేరే శ్రీ సుధాకరు. ఇప్పుడు వారికి ఇస్తున్నాను ఈ ఆఫరు. మరొక్కసారి మీరందరూ కూడా ఆనందంగా సంతోషంగా ఉండాలని హృదయపూర్వకంగా దీవిస్తూ మీ అందరికీ మరొక్కసారి నా ఆశీస్సు. ఇంకా పదును పెట్టండి మీ మేధస్సు, నిలబెట్టండి విశ్వోదయ యశస్సు, కావాలంటే పోసుకోండి మా ఆయుష్. మీది గురువులకు అంకితమైన మనస్సు, మీలాంటి బిడ్డల్ని దీవించడానికి ఎంతో చేసుకున్న తపస్సు. ఇక ముగిస్తాను నా అడ్రస్.
హలో ఫ్రెండ్స్, ఇంతవరకు కూడా అందరూ కూడా అన్నదాత మణి వారినే ప్రాసమణి అంటారు. వారి ప్రసంగాన్ని అందరూ విన్నారు. ఈ అపూర్వమైనటువంటి ఉపన్యాసాన్ని మీ మిత్రులందరూ కూడా షేర్ చేయండి. ఇప్పటివరకు Ajay Column కానీ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతోటి మీ ముందుకు వస్తాను. ఇట్లు మీ Ajay కుమార్.